తమరు ఎవరు మహాశయ్య? ఎక్కడి నుంచి వచ్చారు?
మేము దేవలోకం నుంచి వచ్చాము.
దేవలోకం నుంచా?
దేవి, తమరి భర్త దివ్యపురుషులు, తపస్వి. అందుకే కొన్ని రోజుల పాటు ఆశ్రయం తీసుకోవటానికి మాకు ఈ స్థానమే సరైంది అనిపించింది.
దేవలోకం నుంచా?
అవును దేవి. పైగా కొన్ని రోజుల తర్వాత మేము మరల దేవలోకానికి వెళ్ళిపోతాము. మరి తమరు మాకిక్కడ తపస్సు మరియు విశ్రాంతి తీసుకోవటానికి అనుమతినివ్వండి. ఇస్తారు కదా దేవి?
మహాభాగ్యం ప్రభు, తమరు మా ఇంటికి విచ్చేశారు. దేవా, తమరు మమ్మల్ని అనుమతి అడక్కండి, ఆదేశించండి. తమరు మా ఇంట్లో ఉన్నంత వరకు మేము మా సామర్థ్యాన్ని బట్టి తమకి పూర్తిగా సేవ చేసుకుంటాం.
మంచిది. అన్నిటికంటే ముందు మేము భోజనం చేస్తాము.
ఆజ్ఞ దేవా, తమకి ఇంకేమైనా వస్తువులు కావాల్సుంటే మమ్మల్ని ఆదేశించండి.
కేవలం మాకు విశ్రాంతి తీసుకునే అవకాశాన్ని కల్పించండి చాలు. ఒకటే నివేదించుకుంటున్నాము, ఇక్కడ మా విశ్రాంతికి ఎవ్వరూ విఘ్నం కలిగించకూడదు దేవి.
అస్సలు కలిగించం దేవా, అస్సలు కలిగించము. తమరు విశ్రాంతి తీసుకోండి. ఈలోగా మేము తమరి కోసం భోజన ఏర్పాట్లు చేస్తాం. ఏదైనా ప్రత్యేక వంటకం?
కాకరకాయ ఉండకూడదు.
ఏంటి?
కానివ్వండి కానివ్వండి, తమరు మా భోజనానికి అన్ని ఏర్పాట్లు కానివ్వండి. మేము దేవలోకం నుంచి వచ్చాము, మేము అన్నీ ఆరగిస్తాము దేవి.
ధన్యులం అయ్యాం దేవా, మేము ధన్యులం అయ్యాం.
ఆచార్య, మన సైనికులు ఎంతో జాగ్రత్తగా తమ పనులు చేస్తున్నారు. రామకృష్ణ పండితుల వారి కుటుంబ సభ్యులందరి మీద గట్టి నిఘా పెట్టుంచాం. చివరికి విజయనగరంలోని గడ్డాలు మీసాలు ఉన్న అందరి గడ్డాలు లాగి లాగి మరీ చూస్తున్నాం.
నాకు కబుర్లు మాత్రమే చెప్పొద్దు, ఏమైనా చెయ్యి. రామకృష్ణ పండితుడిని తీసుకురా. మేము నీకు ఎటువంటి పారితోషికాన్ని ఇస్తామంటే నువ్వు కలలో కూడా ఎప్పుడు ఊహించుండావు.
స్వామి,
ప్రణామాలు గురుమాత.
స్వామి, తమరు చెప్పనే లేదు మన ఇంటికి దేవలోకం నుంచి దేవతలు దిగొచ్చారని.
గురుమాత, ఏదో తమరి మంచితనం, కానీ నేను ఒక సాధారణ మనిషిని.
లేదు లేదు, మేము తమరి గురించి మాట్లాడడం లేదు స్వామి. మన పూజ గదికి సాక్షాత్తు భగవంతుడే విచ్చేశారు.
సాక్షాత్తు భగవంతుడు విచ్చేశాడా?
అవునండి.
ఆ వరుణమాల, ఇది రాజపురోహితులు తాతాచార్యుల వారిల్లు. మా వంటి మహా తపస్సుల ఇంటికి దేవతలు వస్తూనే ఉంటారు.
కాని మాకైతే ఎప్పుడూ దర్శనం ఇవ్వలేదు.
ఇప్పుడు దర్శనమిచ్చారు కదా. అయ్యో వరుణమాల, తమరి ధ్యాస మొత్తం ఎప్పుడూ మా మీదే ఉంటుంది. కొంచెం భగవంతుడి మీద కూడా శ్రద్ధ చూపించండి, సేవ చేస్తూ ఉండండి. ఇక తమరు వెళ్ళండి. మేం మా భక్తుడు కొత్వాల్ సమస్యకి పరిష్కారం చెప్పాలి. తమరు వెళ్ళి భగవంతుడి మీద దృష్టి పెట్టండి. వెళ్ళండి.
భోజనం చేస్తారట.
ఎన్నిసార్లు చేయాలి? భోజనం చేసేశాం కదా.
తమరు కాదు స్వామి, భగవంతుడు భోజనం చేస్తారు.
అయితే వెళ్ళి భగవంతుడికి భోజనం పెట్టు, సేవ చేయి, తమకి మంచి ఫలితం దక్కుతుంది.
తమరి ఆజ్ఞ.
వెళ్ళండి. శివ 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 శివ. అసలు ఈవిడ ఏం స్త్రీ? తనకి ఎప్పుడంటే అప్పుడు ఎవరంటే వాళ్ళు కనిపిస్తూ ఉంటారు. ఇప్పుడు భగవంతుడు కనిపించాడు, రేపు రాక్షసుడు కనిపిస్తాడు.
అక్షర సత్యం ఆచార్య.
అరే తమరు నోరు మూయండి. కేవలం రామకృష్ణ మీద మాత్రమే దృష్టి పెట్టండి, అంటే అతన్ని వెతకండి. మాకైతే ఒకటి అనిపిస్తోంది, మనం రామకృష్ణ వాళ్ళ ఇంట్లో కూడా క్షుణ్ణంగా వెతకాలని. బహుశా రామకృష్ణ అక్కడే దాక్కున్నాడేమో.
తమరి ఆజ్ఞ ఆచార్య.
తమరు ఎవరినైతే వెతుకుతున్నారో వారిక్కడ లేరు, వారు స్వర్గంలో ఉన్నారు. అత్తయ్య అడుగుతున్నారు, ఒకవేళ మీరు రామాని కలవడానికి ఇంత ఉవ్విళ్ళూరుతున్నట్లయితే మరి తమర్ని కూడా స్వర్గానికి పంపించమంటారా?
వద్దు.
మాకు ఖచ్చితంగా తెలుసు, వారు ఇక్కడే ఎక్కడో తమ స్వర్గాన్ని ఏర్పాటు చేసుకుని కూర్చున్నారు.
పెట్టు. అక్కడ ఇనుప పెట్టి వెనకాల కూడా ఏమీ లేదు, మీకు ఏమీ దక్కదు.
మాకు చాలా సంతోషంగా ఉంది దేవా, తమరు మా ఇంటికి విచ్చేశారు. ఈ పాయసం స్వీకరించండి దేవా, ప్రత్యేకంగా తమరి కోసమే చేశాను.
మేము దేవలోక వాసులం దేవి, కొంచెమున్నా సంతృప్తి చెందుతాము. ఇవ్వండి.
మర్యాదగా నిజం చెప్పండి, రామకృష్ణ పండితులు గారు ఎక్కడున్నారు?
వీళ్ళు దీపావళి కోసం మొత్తం ఇల్లంతా మనతోనే శుభ్రం చేయించేశారు.
ఎత్తండి.
ఏంటి?
ఎలాగో ఇల్లంతా శుభ్రం చేసేశారు కాబట్టి చెత్తంతా ఎత్తి బయటపడేయండి.
లేదు లేదు.
స్వామి, భగవంతుడు మన ఇంట్లో చాలా సంతోషంగా ఉన్నారు. ఎన్ని రోజులైపోయాయో, కానీ వారు ఏ భోజనం పెట్టినా స్వీకరిస్తారు. తమకి చాలా పుణ్యం దక్కుతుంది స్వామి.
పుణ్యం దక్కినా దక్కకపోయినా రామకృష్ణ పండితుడు దొరికితే చాలు. ప్రియ వరుణి, తమరింక బయలుదేరండి. భగవంతుడు తమరి సేవ కోసం వేచి చూస్తూ ఉంటారు. వెళ్ళండి, వెళ్ళి సేవ చేయండి.
అలాగే, తప్పకుండా స్వామి.
వెళ్ళండి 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 వెళ్ళండి.
ప్రణామాలు గురుదేవా.
ఏం సమాచారం తీసుకొచ్చావు?
నది ఒడ్డున సమస్త వృక్షాలు, కొండలు, కోనలు, చివరికి కన్నాల్లో కూడా వెతికాం ఆచార్య.
రామకృష్ణ దొరికాడా?
లేదు. తర్వాత వారి ఇంటి లోపల కూడా వెతికాం. ఇంటి బయట, మేడ మీద, మంచం కింద, బీరువా పైన కూడా చూశాం గురుదేవా.
రామకృష్ణ దొరికాడా?
లేదు. తర్వాత నగరంలో అన్ని ఇళ్లలో చూశాం, అన్ని దుకాణాల్లో చూశాం, పొలాల్లో చూశాం, గుడి వెనక చూశాం, రాజ్మహల్ వెనకాల కూడా చూశాం గురుదేవా.
కానీ రామకృష్ణ మాత్రం కనిపించలేదు.
తమరు అంతర్యామి ఆచార్య.
తమరు మూర్ఖులు. వెళ్ళిపోండి ఇక్కడి నుంచి. వెళ్ళండి, వెళ్ళి రామకృష్ణని వెతకండి. ఒక మాసం పూర్తవ్వడానికి ఇంకా కొన్ని రోజులే మిగిలున్నాయి. వెళ్ళండి.
తమరి ఆజ్ఞ ఆచార్య.
మరో 3 రోజులు గడిచిపోయాయి. రామకృష్ణ పండితుడు మాత్రం కనిపించలేదు. ఎక్కడికి వెళ్ళుంటాడు రామకృష్ణ పండితుడు? ఏ దుష్టుడు తనకి తన ఇంట్లో ఆశ్రయం ఇచ్చుంటాడో?
మీరా? మీరిక్కడికి ఏ పని మీద వచ్చారు?
తమరి ఇంటికి భగవంతుడు విచ్చేశారు కదా, వారికి కానుకలు సమర్పించుకోవడానికి వచ్చాం.
రండి రండి, లోపలికి రండి. భగవంతుడి మీద భక్తి చూపించే అధికారం అందరికీ ఉంటుంది. రండి.
ఎక్కడికి మాయమైపోయాడు రామకృష్ణ పండితుడు? ఎక్కడికి మాయమైపోయాడు? పొడమి తినేసిందా లేక ఆకాశం మింగేసిందా? ఇంతలా వెతికితే భగవంతుడు సైతం దొరుకుతాడు. కానీ ఈ రామకృష్ణ పండితుడు ఎందుకు దొరకడం లేదు?
అతను భగవంతుడు కాదు కదా ఆచార్య.
మాకు తెలుసు, అతను భగవంతుడు కాదని మాకు తెలుసు.
ఇక్కడికి రావాల్సిన అవసరం ఏముందని? మీరు నన్ను పట్టిస్తారా ఏమిటి?
తీసుకోండి.
ఏమిటి?
మిఠాయిలు తీసుకుని తినండి. తమరికి ఇష్టమైన మిఠాయిలు చేశాం. ఆ బట్టలు కూడా తీసుకోండి. ఎంతకాలమని ఈ బట్టలు వేసుకుని ఉంటారు?
అలాగే.
నిజం చెప్పాలంటే మిమ్మల్ని కలవాలనిపించింది, అందుకే మేము ఇక్కడికి వచ్చేసాం.
నేను నీ మనోభావాలు అర్థం చేసుకోగలను శారద. ఇంకా కేవలం కొన్ని రోజులే మిగిలున్నాయి. ఆ తర్వాత మనం కలిసే ఉంటాము. ఇక మీరు ఇక్కడి నుంచి వెళ్ళండి, ఇంకెప్పుడు ఇక్కడికి రాకండి.
చెప్పండి. ఏంటి, భగవంతుణ్ణి తినేనా?
అది అత్త ఏమంటున్నారంటే భగవంతుని భోజన ఏర్పాట్ల విషయంలో జాగ్రత్తలు తీసుకోమంటున్నారు.
జాగ్రత్తలు తీసుకుంటూనే ఉన్నాం.
అత్తయ్య, దర్శనం చేసుకున్నా కదా, ఇక బయలుదేరుతామా?
వెళ్ళండి, ఏదో ఒక ఉపాయం ఆలోచించి రామకృష్ణ పండితుడు ఎక్కడున్నాడో కనుక్కో.
తమరి ఆజ్ఞ ఆచార్య.
ఇదిగో, ఈ రోజు సాయంత్రానికల్లా మంచి సమాచారం తీసుకురా.
అలాగే ఆచార్య.
వెళ్ళు.
ప్రణామాలు గురువుగారు. తమరి పూజ గది చాలా పవిత్రంగా ఉంది. ఆ భగవంతుని దర్శనంతో మనసుకి ప్రశాంతత కలిగింది.
మీరందరూ అంటే మీరందరూ మా ఇంట్లో ఏం చేస్తున్నారు?
మేము దర్శనం చేసుకోవడానికి వచ్చాం. తమరి పూజ గదిలో భగవంతుడు ప్రత్యక్షమయ్యారు కదా.
ప్రత్యక్షమయ్యారా?
అవును స్వామి, వీళ్ళందరికీ భగవంతుని ఆశీర్వాదం కూడా దక్కింది.
సరేనండి, మేము ఇక వెళ్ళొస్తాం.
అందరికీ దర్శనమిస్తున్న ఇక్కడున్న భగవంతుడెవరు? మేం కూడా చూస్తాం. ఒకవేళ రామకృష్ణ.
ఈ వరుణమాల ఒకతి, తనకి ఎక్కడంటే అక్కడ భగవంతుడు కనిపిస్తూ ఉంటాడు. ఈ రామకృష్ణ పండితుడి కుటుంబ సభ్యులు ఇక్కడికి వచ్చారు అంటే నాకేదో సందేహం కలుగుతోంది. బహుశా అతను ఇక్కడే ఎక్కడో దాక్కుని ఉంటాడు. అయినా అతనికి అంత ధైర్యం ఎక్కడుంది మా ఇంట్లో శరణు తీసుకోవడానికి? అయ్యో, రామకృష్ణ పండితుడి వల్ల ఎంత శిరోభారమో. ఈ శిరోభారం నుంచి ముక్తి పొందాలంటే మేము సౌదామిని దగ్గరికి వెళ్ళి తీరాల్సిందే. సౌదామిని దేవి, మీ తత్తు మీ దగ్గరకొస్తున్నారు. నీ ద్వారం వద్ద నిలబడిన ఒక జోగి, అతనే నీ ప్రేమ రోగి. కలవాల్సిన సమయం ఈ రోజే, ఇంకా రాత్రవ్వదేమీ.
భగవంతుడి దయ వల్ల ఈరోజు అమావాస్య అయింది.
ఒకవేళ అమావాస్య ఇంకొక రోజు తర్వాత వచ్చి ఉంటే అప్పుడు రామకృష్ణుని వెతికే గోలలో మేము స్వర్గానికి చేరుకునేవాళ్ళం.
రే మూర్ఖులారా, ముందు ఆలోచించండి. ఇంతవరకు రామకృష్ణ పండితుడి గురించి ఒక్క ఆచూకీ దొరకలేదు. నాకు ఏమనిపిస్తోందంటే ఏదో తన కుటుంబాన్ని త్యజించి శాశ్వతంగా పారిపోయినట్టు అనిపిస్తోంది. అయ్యో వరుణమాల, ఇదేంటిది? ఈరోజు భగవంతుడికి ఈ నైవేద్యం పెట్టారా? సగం లడ్డూనా?
లేదు లేదు స్వామి, నైవేద్యం అయితే పూర్తి భోజనంతో నిండున్న పళ్ళవే పెట్టాను.
మరి ఈ సగం లడ్డు మరిదేంటి?
స్వామి, భగవంతుడు మొత్తం నైవేద్యం అంతా ఆరగించారు. ప్రసాదంగా ఈ సగం లడ్డూని విడిచిపెట్టారు.
అయ్యయ్యయ్యయ్యో వరుణమాల గారు, తమరు భ్రమ పడుతున్నారు.
చెప్పండి.
భగవంతుడు భోజనం తినరు.
కాని స్వామి, మన ఇంటికి విచ్చేసింది భగవంతుడు, మానవ రూపంలో ఉన్నారు కదా, వారు మొత్తం భోజనం అంతా ఆరగించేస్తారు.
మానవుడా?
అవునండి.
మేము దర్శనం చేసుకోవడానికి వచ్చాం. తమరి పూజ గదిలో భగవంతుడు ప్రత్యక్షమయ్యారు కదా.
అయ్యో భగవంతుడా!
గురువుగారు, ఇక్కడ ఎవరూ కనిపించడం లేదు కదా.
ఇటివ్వరా మూర్ఖుడా.
ఇదేంటి గురువుగారు, అందులో ఏం రాసుంది?
గౌరవనీయులైన గురువుగారికి, నాకు ఇన్ని రోజులు తమరి నివాసంలో ఆశ్రయం ఇచ్చినందుకు తమకి రుణపడి ఉంటాను. తమరు నన్ను విజయనగరం మొత్తం వెతుకుతున్నప్పుడు నేను తమరి నివాసంలో సురక్షితంగా ఉన్నాను.
ఇదెలా ఉందంటే చంకలో పిల్లిని పెట్టుకుని అదే కదా.
ఊరంతా వెతికినట్టు.
గురువుగారు, ఆ దుష్టుడు రామకృష్ణ మళ్ళీ మిమ్మల్ని మూర్ఖుణ్ణి చేశాడు. కానీ గురువుగారు, ఈ విషయం వేరెవ్వరికీ తెలియటానికి వీల్లేదు. లేకపోతే తమరి గౌరవం, తమరి పరువు ప్రతిష్టలు మట్టిలో కలిసిపోతాయి.
అది కూడా నల్ల మట్టిలో.
రామకృష్ణ,
గురుదేవా, ఆ రామకృష్ణ తమరి నివాసంలోనే ఇన్ని రోజులు ఉన్నాడు. కానీ మీకు అస్సలు తెలియనేలేదు.
అంత నాశనమైపోయింది. ఈ రామకృష్ణ ఇప్పుడు బండారం మొత్తం బయట పెట్టేస్తాడు. అతను మహారాజు గారికి అన్నీ చెప్పేస్తాడు. నా పన్నాగం గురించి తెలిస్తే మహారాజు గారు నాకు మరణశిక్ష విధిస్తాడు. అలా శాశ్వతంగా నన్ను ఈ ప్రపంచం నుంచి శుభ్రం చేసేస్తాడు.
అరే ఆపుని ఏడుపులు. భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. రామకృష్ణ పండితుడేమీ చెప్పాడు, ఏమీ చెప్పలేడు కూడా. ఏం చెప్తాడు? అతను స్వర్గానికే వెళ్ళలేదనా? ఇక్కడే దాక్కున్నానని చెప్తాడా? అందరినీ మోసం చేస్తున్నానని చెప్తాడా? లేదు, అసలు ఏమీ చెప్పలేడు.
కానీ గురువుగారు,
కానీ గీనీ ఏమీ లేదు. ఇప్పుడు అతను కూడా మన పన్నాగంలో భాగస్థుడై తీరాల్సిందే. అతను నాటకం ఆడాల్సుంటుంది, అతను స్వర్గానికి వెళ్ళాడని. అతను ఇదే చేస్తాడు, చేసి తీరాలి కూడా.
మహారాజా, ఇప్పటికైనా తమరు ఒప్పుకుంటారా పందెంలో మేమే గెలిచామని? మొత్తం ఒక నెల గడిచిపోయింది, కానీ తమరు రామకృష్ణ పండితులు గారిని పట్టుకోలేకపోయారు.
<laughs> ఆట ఇంకా ముగిసిపోలేదు మహారాణి చిన్నదేవి. ఈరోజు ఏం జరుగుతుందో చూద్దాం. ఈరోజు వారు ఏం వంకలు చెప్తారో, ఈ సంఘటనల గురించి వారు ఏం సమాధానం చెప్తారో. పరిస్థితులు మారడానికి సమయం పట్టదు మహారాణి చిన్నాదేవి.
మహారాజా, మాకు పూర్తి నమ్మకం ఉంది. రామకృష్ణ పండితులు గారు ఈసారి కూడా ఏదో ఒక పరిష్కారాన్ని తప్పకుండా కనిపెడతారు.
<laughs> తమరి నమ్మకాన్ని మెచ్చుకుని తీరాలి మహారాణి చిన్నాదేవి. చూద్దాము ఎవరు విజేతలవుతారో, తమరో లేక మేము.
మహామంత్రి గారు, ఈరోజు సభలో ఏ విషయం గురించి చర్చించబోతున్నాం?
బావుంది, ఎలా నటిస్తున్నారు, ఏదో వీరికి అసలేమీ తెలియనట్టు. వీరిని మించిన నటులు మరొకరెవరూ ఉండరేమో.
మహారాజా, ఈరోజు అమావాస్య. ఈరోజు రామకృష్ణ పండితులు గారు స్వర్గం నుంచి తిరిగి రాబోతున్నారు.
అవును మంత్రి గారు, మాకసలు గుర్తే లేదు మేమే ఈ సభకి పిలుపు పంపామని. రామకృష్ణ పండితులు గారి కోసం ఎదురుచూస్తున్నాం. ఎందుకంటే ఏ విషయం గురించైనా చర్చించుకోవడానికి రాజ్యసభను మించిన సరైన స్థానం మరొకటి ఉండనే ఉండదు. ఇంతకీ ఎక్కడున్నారు రామకృష్ణ పండితులు గారు?
ఆచార్య, రామకృష్ణ పండితులు గారు ఎక్కడున్నారు?
రామకృష్ణ పండితులు ఎక్కడున్నారు?
అది చెప్పాల్సింది తమరే కదా ఆచార్య.
మేమెందుకు చెప్పాలి?
ఆచార్య, ఇక్కడ ఉన్న తమరి ప్రియమిత్రులు ఆత్మస్వామి గారు రామకృష్ణ పండితులు గారిని స్వర్గానికి పంపించారు. మరి అక్కడి నుంచి వీరే ఆయన్ని తీసుకురావాలి కదా.
వారు వస్తారు, తప్పకుండా వస్తారు.
వస్తారు. రామకృష్ణ పండితులు గారు ఎక్కడికి వెళ్ళనే లేదు. అంటే దాని అర్థం స్వర్గానికి వెళ్ళారు అంటున్నాను.
మేము కేవలం తమకి గుర్తు చేస్తున్నాం అంతే ఆచార్య. ఎందుకంటే స్వర్గానికి వెళ్లాలనే ఆలోచన ఏదైతే ఉందో అది తమరి సలహానే కదా. కానీ అందుకు మార్గం మాత్రం ఆత్మస్వామి గారు చూపించారు. ఒకవేళ రామకృష్ణ పండితులు గారు ఈరోజు సభకి గనక రానట్లయితే,
అయితే అప్పుడు ఏంటి? తమరు మమ్మల్ని భయపెట్టకండి, వారు వచ్చేస్తారు చెప్పాం కదా.
ఒకవేళ వారు తిరిగి రాకపోతే అప్పుడు దాని అర్థం వారు ఏ రోజైతే చితి మీద పడుకున్నారో ఆ రోజే వారు చనిపోయినట్టు అంతే కదా. పైగా ఆ పూర్తి ఆరోపణ మంగళ సత్తయ్య, తాంత్రికులు ఆత్మస్వామి, ఇంకా తమరి మీద కూడా వస్తుంది.
ఒకవేళ రామకృష్ణ పండితుడు గనక రాకపోతేను?